Hi friends, welcome to our channel. నా పేరు సరస్వతి. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇక ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూసి నచ్చితే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇక వివరాల్లోకి వెళ్తే, ఇక ఈరోజు వీడియో స్పెషల్ ఏంటంటే hanuman Jayanthi సందర్భంగా మా రామంతపూర్లో ఉన్న రామాలయంలో hanuman chalisa పారాయణం జరుగుతుందన్నమాట. అయితే కొందరు మాల వేసుకుంటుంటారు కదా, అలాగే కొందరు మండల దీక్ష చేస్తారు, ఇంకొందరు 11 రోజులు లేదా 21 రోజు, 41 రోజు అలా hanuman chalisa చదువుతూ hanuman chalisa పారాయణం చేస్తూ హనుమంతుని, ఆ ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకుంటూ ఉంటారనమాట. అయితే ఇక్కడ రామాలయంలో సీతారామాంజనేయులతో పాటు శివయ్య కూడా ఉంటారు. అలాగే కుమారస్వామి, గణపతి దేవుళ్ళు కూడా ఉంటారు, షిరిడి సాయిబాబా కూడా ఉంటారు. అయితే ఏ రోజు ప్రత్యేకమైన పూజ, ఏ స్వామికి సంబంధించిన ప్రత్యేకమైన రోజు ఉంటుందో ఆ స్వామికి ఆ పూజలు చేస్తారనమాట. ఇంకా మాస శివరాత్రి అప్పుడు శివయ్యకి అభిషేకాలు చేస్తారు, అలాగే గణపతి హోమాలు చేస్తుంటారు. ఇంకా శ్రీరామనవమికి అయితే శ్రీరామనవమి రోజు ఆ సీతారాముల కళ్యాణం కన్నుల పండుగగా ఎంతో వైభవంగా చేస్తుంటారు. అలా hanuman Jayanthi ఉత్సవాలలో భాగంగానే ఇక్కడ ఈ భక్తులందరూ hanuman chalisa పారాయణం చేస్తున్నారనమాట.
ఈరోజు వీడియో స్పెషల్ ఇదండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.